నమస్కారం భగవద్భక్తులారా. ధనుర్మాసంలో ప్రతిరోజు మనం తిరుప్పావైని గురించి తెలుసుకుంటున్నాము. ఆ విధంగా తిరుప్పావై పదవ పాసురము, dhanurmaasam పదవ దినము. ఈ పదవ పాసురములో godhadhevi తన చెలికెత్తను నిద్రలేపుతూ ఆమె యోగ నిద్రను, నిశ్శబ్దాన్ని విడిచిపెట్టి శ్రీమన్నారాయణుడి స్తుతిలో పాల్గొనమని కోరుతుంది. కుంభకర్ణుడికి వచ్చినట్లు నీకు పెను నిద్ర ఎవరో ఇచ్చారేమో, లేవమ్మా అని సరదాగా నిందిస్తూ అందరితో కలిసి వ్రతం పూర్తి చేయమని పిలుస్తుంది. ఇప్పుడు మనం పదవ పాసురం చూద్దాం. వర్గం పుహిగ పుహిగిన వమ్మనాయ్ నోట్రుచ్చు మాట్రమున్ తారారో వాళాల్ తిరువాదార్ నాట్రత్తుళాయ్ ముడి నారాయణన్ నమ్మాల్ పోటుపురైత్తரும் పుందియావాన్ పెజ్రూర్నాళ్ కూట్రத்தின் நாய் விழிஸ்த கம்ப கும்பகர்ணனும் தோட்டு మనకే పెరుందమియాల్ తాన్ తుஞ்ஞానో అటవనందుదయ్యాయ్యా మారలం తేట్రమాయ్ వందు తిరువేలోరెంబావాయ్. భావము: ఓయమ్మా, నోమనోస్తు శ్రీకృష్ణుడిని పొందే సుఖాన్ని అనుభవిస్తున్నారు. తలుపు తెరవకపోయినా పర్వాలేదు, కనీసం నోరు తెరిచి మాట్లాడవచ్చు కదా. తులసీమాల ధరించిన నారాయణుడు మన స్తోత్రానికి సంతోషించి వరాలిస్తాడు కదా. పూర్వం రాముడిచే సంహరింపబడిన కుంభకర్ణుడిలా నీకు ఎవరో పెను నిద్రను ప్రసాదించారు. నిద్రపోతున్నావా? లేచిరా, మా వ్రతంలో పాలు పంచుకో, మమ్మల్ని అలంకరించే అలంకరించే దానివి కదా. ఆలస్యం చేయకుండా వచ్చి మాతో చేరి వ్రతాన్ని పూర్తి చేయుము. ఈ పాసురము యొక్క ఉద్దేశం ఏమిటంటే, godhadhevi తన స్నేహితురాళ్లను ఒక్కొక్కరిగా నిద్రలేపుతూ అందరితో కలిసి శ్రీకృష్ణుడిని కీర్తించి వ్రతం చేయాలని పిలుపునిస్తుంది. ఈ పాసురములో నిద్రపోతున్న gopika ను యోగ నిద్రలో ఉన్న కుంభకర్ణుడితో పోల్చి సరదాగా మేల్కొలుపుతుంది godhadhevi gopika ను. ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ప్రతిదినం ఒక పాసురము నేను మీకు అందిస్తున్నాను, చదవండి. Thank.